ఈ భూమి మీద ఎన్నో మరణాలు ఉన్నాయి, ఎన్ని గుడి గోపురాలు కట్టినా ఒకటి మాత్రం వాస్తవం ఏముందంటే మనం పరలోకం చేరాలి.
అవునన్నా.
పరలోక రాజ్యానికి మనం అందరం వారసులమే.
తీసుకోండి, అందరు తీసుకోండి.
ఈ లోకంలో చాలా గొప్ప విశేషం ఏమంటే ఒక పరలోక రాజ్యం ఉంది. ఈ శరీర క్రియలు ఎలా ఉన్నాయంటే మనం తినడానికి త్రాగడానికి కోటి వరకు కోటి విద్యలు చేస్తూ ఉంటాము. కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ భూమి మీదకి వచ్చి పరలోక రాజ్యం నుండి చెప్పాడు, నేను మార్గమును సత్యమును నేను నిత్య జీవమును అన్నాడు ఆయన. ఎందుకంటే అన్నాడంటే మన శరీరాలు ఇక్కడే మట్టిలో కలిసిపోతాయి, మన ఆత్మలు మాత్రం పైకి వెళ్ళాలి కదా. మన శరీరం చేసిన ప్రతి పాపం వల్ల మనకు నరకము అగ్నిగుండం ఉందని ప్రభు చెల్లిస్తున్నాడు.
ఫోటోలో మీరేనా సార్ ఉండేది?
నేనేనా సేవ చేస్తున్నాను, సేవ చేస్తున్నాము.
ఉమ్, అదే అదే. మీరు మీ వైపు దానియేలు.
దాన్ని కూడా సైడ్ కూడా వస్తున్నాం మేము, వచ్చి అక్కడ కూడా చాలా మందికి చెప్తున్నాం.
ఆ.
కానీ తాగుడు విడిచిపెట్టండి, వ్యభిచారం విడిచిపెట్టండి, దొంగతనం విడిచిపెట్టండి, అబద్ధాలు మాట్లాడకండి.
చెప్పాలి సార్.
అన్ని విషయాలకు మన శరీరం ఒకరోజు మట్టిలో కలిసిపోతుంది.
షబాస్.
ఏమి మనం పరలోక రాజ్యం ఎలా అంటే సత్యంలో జీవించండి అని ఒక మంచి మాట దేవుడు మనకు చెప్పింది.
ఓకే.
ఈ మంచి మాటలు చెప్తున్నాము. కానీ మీ కొరకు కూడా మేము ప్రార్థన చేస్తాము. మీరు కూడా ప్రభువుని నమ్మండి. యేసుక్రీస్తు ప్రభు లోకానికి రక్షకుడు, మనకందరికీ ఆయనే ఉన్నాడు. ఏ భేదం లేదు, అందరూ పాపం చేసి ఆ దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నాం దేవుడి వాక్యం చెబుతుంది. అందరం కూడా ఒక్కరు కూడా అందరూ తప్పిపోయి ఉన్నామని చెప్తున్నారు.
ఎవరు చెప్పలేదు సార్ చెప్పినట్టు.
ఏమన్నారు? ఎందుకంటే బాగా ఆలోచన చేయండి, మన జీవితాల్లో మనం ఎన్నో వేషాలు వేసినాం, ఎన్నెన్నో చేసినాం, కానీ చివరికి దేవుని చేతికి చిక్కుపడిపోతాం. ఈ మనుషులు మనం ఎవరు పట్టుకోలేరు. కానీ అందరూ మనుషులుగా దావులో వెళ్ళిపోతారు, కానీ దేవుడు మాత్రం ఒక్కడే. ఆకాశం నా సింహాసనం, భూమి నా పాదపీఠం అంటున్నాడు. అట్లా గొప్ప దేవునికి మీరు ఒకసారి కులం మార్చుకోవద్దు, మతం మార్చుకోవద్దు, మీ హృదయం మార్చుకుంటే హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది అంటున్నాడు. ఇక్కడ ఎన్ని గుళ్ళు గోపురాలు మనం కట్టుకున్నా మనకు పరలోక రాజ్యం రాదు. కానీ ఒకటి మాత్రం హృదయమే నీ ఆలయం అంటున్నాడు ఆయన. నా హృదయం నీ ఆలయం, నా హృదయం, నా ఆలయం ఎందుకు పాడు చేస్తున్నావు నీవు అంటున్నాడు దేవుడు. నా ఆలయం అది, నేను కట్టుకున్న ఆలయం. ఏమి మస్జిద్లో ఉన్నాడు, గుడిలో ఉన్నాడు, చర్చిలో కూడా ఉన్నాడు దేవుడు. నేను నిజంగా చెప్తున్నాను, చర్చిలో కూడా ఉన్నాడు. ఎందుకంటే ఆలయం నాది, నా ఆలయం పాడుబేడు చేస్తున్నావు, త్రాగుడు చేస్తున్నావు, వ్యభిచారం చేస్తున్నావు, దొంగతనం చేస్తున్నావు, మోసం చేస్తున్నావు, అన్ని విధాలుగా చేసిన ఆలయం పాడుబేడు చేస్తున్నావు, అందులో నేను నివసించాలి అంటున్నాడు దేవుడు. ఆ నివసించగలిగిన ఆలయంలో, పాడుబేడైన ఆలయంలో ఎవరైనా పండుకుంటారా? ఎవరైనా పోయి భోజనం చేస్తామా? చెయ్యము. అందుకే హృదయ శుద్ధి గల వారు నా ఆలయం శుద్ధి చేసాయి. जब वो मन में पाप रखे, जब वो मंदिर में जाके नारियल तोड़े तो क्या फायदा है? ఆలోచించి హిందీలో ఒక మాట ఏమంటుంటే, నీ హృదయం నిండా పాపం పెట్టుకొని నీవు ఎన్ని చేసినా ఏమి లాభం ఉంది అంటుంది దేవుని వాక్యం. అందుకే హృదయము చాలా ఇంపార్టెంట్ అంటుంది దేవుడు. దేవుడు అదే కోరుకున్నాడు, కానీ ఎవరు ఏ దానికి కోరుకోలేదు ఆయన. హృదయం నుండి కదా మంచిదైనా చెడైనా వచ్చేది. హృదయంలో నుండి ఒకటి కొట్టాలన్నా, ఒకటి తిట్టాలన్నా, ఒకటి మంచి చేయాలని, వారికి ఒకరితో మనం మెప్పు పొందాలన్నా హృదయంలో నుండే పుట్టుకొస్తుందంట.
కరెక్ట్
హృదయం, ఆ హృదయం చాలా గట్టిది. ఆ హృదయంలో మీరు మరి దానికి సరిచేయండి అంటున్నాడు. అందుకే అన్నగారు మనకి ఇచ్చిన ఈ అరవై డెబ్బై సంవత్సరాలు, నాకు యాభై ఆరు సంవత్సరాలు, మీ కనీసం అంటే అరవై అయినా ఉండొచ్చు, అరవై ఉండొచ్చు. ఈ అరవై వేల పాపాలు దినానికి మూడు లెక్క లెక్కేసుకోండి. ఆ నెలకింత తొంభై ఆరు చిల్లర, సంవత్సరానికి వెయ్యి చిల్లర, ఆ లెక్క చొప్పున అరవై వేల పాపాలు, యాభై ఆరు వేల పాపాలు. ఇలాగ పాపం అనే మూట తీసుకొని పరలోక రాజ్యం వెళ్తామంటే పోతామా? ఇప్పుడు మీరు బురద కాళ్ళతో వస్తే నా ఇంట్లో రానిస్తానా? అనన్న నా నీళ్లు నీళ్ళతో కాళ్ళు కడుక్కోండి అన్న చెప్తాను. మీరు రావద్దు అనను, కానీ మీరు కాళ్ళు కడుక్కొని రాండి అంటారు. ప్రభువు కూడా అదే మాట అంటున్నాడు. మీరు పాపులమై ఉండగా క్రీస్తు మన కొరకు చనిపోయాను, మన పాపాలు ఆయన శిలువ మీద మోసాడు. పాపులను రక్షించుడు క్రీస్తు యేసు లోకంలోకి వచ్చింది రాయబడింది. పాపులను రక్షించుడికి క్రీస్తు యేసు ఈ లోకానికి వచ్చాడు. ఆ పరలోకం విడనాడి ఒక మానవుడుగా మనుష్యుడుగా వచ్చి మన స్థితిని ఆయన గమనించి ఆయన మనం పొందవచ్చిన ఆ శిలువ మరణం, మనం పొందవచ్చిన ఆ నరకం అగ్నిగుండం ఆయన చేసుకున్నాడు. ఆయన సమాధిలోనికి వెళ్ళి మూడో దినమున సజీవుడు లేచాడు. సజీవుడిని రక్తం చేత కడగబడితే నీవు కూడా సజీవుడవే, నీవు కూడా పరలోక రాజ్యానికి వారసుడివే. మన తాతలు తండ్రులు ఎన్నో యజ్ఞాలు యాగాలు చేసేవాళ్ళు. ఎందుకు చేశారు? మీ చిన్నతనములో ఆయన చూస్తే, మా తాతల తండ్రులు తనం చూస్తే భూదానం ఇచ్చేవాళ్ళు, గోదానం ఇచ్చేవాళ్ళు, ఏం వస్త్రదానం చేసేవాళ్ళు, మరి రూట్ల వెంబడి భోజనాలు పెట్టి భోజనాలు చేసేవాళ్ళు. ఎందుకు ఇదంతా చేశారంటే పరలోక రాజ్యం సంపాదించుకోవడానికే ఇవన్నీ. ఎందుకంటే ఏదో ఉండలేకుండా చేసేటివి కాదు. ఇప్పుడు బంగారం ఫిరమైపోయింది, భూములు ఫిరమైపోయినాయి, వస్త్రాలు ఫిరమైపోయినాయి. ఎవడు పంచుతున్నాడు? పెడితే మహా అంటే ఇంత అన్నం పెడతారు అంతే, అది కూడా అంతకంటే ఎక్కువ పెట్టలేరు ఇప్పుడు. కానీ వాటి ద్వారా నీవు పరలోక రాజ్యం సంపాదించుకోలేవు. నీ హృదయం నిండా పాపం పెట్టుకొని అది చేస్తే ఏం లాభం ఉంది? వాడు చేయనికి ఏం చేస్తాడు కానీ వాడు ఎంబడి చూడరా, కళ్ళు పెట్టెలో ఉన్నాడు, వాడు ఎంబడి చూడు సరాయి పెట్టెలో ఉన్నాడు, సరాయి తాగుతున్నాడు, ఎంబడి కొట్లాడు చేస్తున్నాడు, బూతులు మాట్లాడుతున్నాడు కదా. ఆ హృదయం శుద్ధి లేకపోతే దేవుని కార్యాలు ఎలా జరుగుతాయి? అందుకే దేవుడు అంటున్నాడు, నీ హృదయం ఇంపార్టెంట్ నాయన. నీ హృదయం శుద్ధిగా చేసుకొని ఏ పని చేస్తావో చెయ్యి, చేసి నా దగ్గర రా. ప్రభువా పాపినైనా నన్ను క్షమించు. రెండే రెండు మాటలు. నీ పులిహోర, దద్దోజిన పాయసం, అరిసెలు, గారెలు, బూరెలు నాకు అవసరం లేదు. నీ హృదయం విరిగి నలిగిన హృదయమే నాకు ఏమి, అదే నాకు బలి, అదే నాకు నీవిచ్చే అర్పణ, అదే నీవిచ్చే నాకు ఆరాధన. అంతకంటే నేనేం కోరలేదు అంటున్నాడు. ఏం పెద్దనా? మీకు అందరి కొరకు కూడా ప్రార్థన చేస్తాము. బాగా మంచిగా ఆ దేవుని మహాకృపను బట్టి మీరు చే మీరు ఏది మంచి చేస్తున్నారో, ఏది చేస్తున్నారో ఆ ప్రభు మిమ్మల్ని ఎల్లవేళలా కాపాడును గాక. ప్రార్థన చేస్తాను. చిన్న ప్రార్థన, కళ్ళు మూసుకొని. ప్రేమ కలిగిన తండ్రి, దయగలిగిన దేవా, స్తోత్రం చెల్లిస్తున్నాం. మరి నందికొట్కూరు నుంచి అన్నగారు వారు ప్రయత్నంలో.